పెద్ద మూకుట్ల గింతంత అయింది నేను రెడీ చేసిన food అయితే మాత్రం. అయినా పర్వాలేదు, ఇంకొక పళ్ళెంలోకి అయితే తీసుకున్నాం, మంచిగా తిననికి రెడీ అయిందన్నమాట. అంతే రెండు చెంచాలు తీసుకొచ్చిన, ఒకటి మా ఆయనకు నాకు అని అయితే పక్కకైతే పెట్టుకొని ముందుగా అయితే టేస్ట్ చూసినా. నిజం కూడా అసలు చెప్తా నమ్మరు కానీ ఈ food అయితే మాత్రం మా ఆయన చిన్నప్పటి నుంచి తింటూనే ఉన్నాడంట. నేనేమో నా జీవితంలో ఇదే మొదటిసారి, అది కూడా నా చేతనే చేపించి వాళ్ళ తిని చూడు ఎట్లుందో అనేది నాకే టెస్టులు పెడుతుంది. ఇక మా ఆయన సరే తీ అన్నట్టుగా నేను ట్రై చేసిన నిజంగా వారెవ్వా. సాయంత్రం అయిందంటే మనం దేని ముఖమో చూసే బదులు ఇట్లా బన్ను ముక్కలతో చేసుకుని అయితే ఈజీగా ఉన్నది. నాలుగైదు తీసుకున్నా, మిక్సీలో పెట్టిన గిర్రు అనిపించి మంచిగా పొడి పొడి చేసిన చూడాలి. చేసి గిట్లా అనుడుతూనే కథం మిక్సీ తీసినంత సేపు కూడా వాటినే పడ మొత్తం పొడి పొడి అయిపోయింది. ఇక దాని తర్వాత ఒక చెంబు తపాలా తీసుకొని రెండు కోడిగుడ్లు మంచిగా టప్ప టప్ప వలగొట్టి ఓ చెంచా అందుకున్న గిర్ర గిర్ర తిప్పుతూనే ఉన్నా. ఇక తిప్పుడు అంటే మామూలుగా కాదు, మొత్తం ఫ్లఫీగా కావాలి. అందులో నీలమేది తెల్లసొనేది ఉప్పేది అన్నట్టుగా డిఫరెంట్ తెలియకుండా మొత్తం కూడా అన్నీ కలగలిసి పోవాలి. ఒక అట్లా అయ్యేదాకా గిట్ల గిర్ర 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 కలుపుతూనే ఉన్నాం. అందుకనే చెంబు తీసుకున్నా నేను, తపాలా తీసుకున్నా. లేదనుకోండి కటర్లో కలపాలంటే మన వశమయ్యే కాదు. అయితే గిలాస్ ఉండాలి, లేదంటే తపాలు ఉండాలి. జలంటే పొరుగు ఉంటుంది కాబట్టి మనం ఎంత కలిపినా కూడా కింద పడకుండా ఉంటుంది కదన్నమాట సీక్రెట్. ఎగ్గి చూస్తున్నారు కదా, ఇది మొత్తం దొడ్డు చక్కెర గడ్డలు గడ్డలు ఉంటుంది. మీకు కావాలంటే పూజ స్టోర్లో పోలి అది తీసుకపోయినా మిక్సీలో వేసి గిట్ల మొత్తం కూడా చిత్తలు చిత్తలు పొడి పొడిగా అయింది. దీని టేస్ట్ వేరే ఉంటుంది, మన చక్కెర టేస్ట్ వేరే ఉంటుంది, దొడ్డు చక్కెర టేస్ట్ వేరే ఉంటుంది. కాబట్టి ఇక గిట్లా తీసుకొని అయితే అది మొత్తం కూడా మన బన్ను ఉంది కదా పొడి, అందులో వేసి గిర్ర గిర్ర గట్టి గిట్టి కలిపినాం. ఇక ఇప్పుడు పెద్ద మూకుడు తీసిన అలా గింత అంతనే నూనె పోసిన, ఎక్కువ అవసరం లేదు. ఇక పోసిన తర్వాత ఏమున్నది, తపాలలో కలుపుకున్న ఎగ్గు ఉన్నది కదా మొత్తం కూడా అలా గుమ్మరిచ్చేసిన. గుమ్మరిచ్చి ముందు సైడు వెనక సైడు ఎర్రగా కాలాలి. ఎర్రగా కాలితే మనకు టేస్ట్ వేరు ఉంటుంది, మొత్తం మాడిందంటే గబ్బు గబ్బు ఉంటుంది. అసలే కాలకపోతే మొత్తం బాయిల్ ఎగ్ అవుతుంది. అందుకోసమని రెండు దిక్కుల మంచిగా కాలేటట్టుగా అయితే చిన్నగా మంట పెట్టేసి వెనక పక్క ముందు పక్క తిప్పుతూ ఉన్నా. ఇక రెండు నిమిషాలల్లా ముందు వెనక సూపర్గా కాలింది. కాలిన తర్వాత ఊకుంటామా, నువ్వింత పని చేస్తావా, నా బనులకు సరిపోయేటట్టు నువ్వు కావాలని సారాతం తీసి దాన్ని ఒక్కొక్క దెబ్బ పెడుతుంటే ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఇక ఇట్లా ఒక రెండు నిమిషాలు అనుడుతోనే మంచిగా ఉన్న ఎగ్గు ఆమ్లెట్ లెక్క ఉన్నది మొత్తం కూడా పొడి పొడి అయిపోయింది. అరే గిట్లా చేసుకుంటే మనకైతే శాతనవుతుంది అని మీకు అనిపిస్తుంది, కానీ తిన్న తర్వాత టేస్ట్ చూసి అనుకోండి, అబ్బా నీ అవ్వ సాయంత్రం ఆకలి అవుతుంది, ఏహే ఇది రెండు నిమిషాలలో అవుతుంది ఇదే చేద్దాం పట్టని మీరు కూడా ఖచ్చితంగా అంటారు. నేనైతే రోజు ఇదే చేస్తున్నా, ఇది టేస్ట్ చేసినా కంచెలు అయితేనైతే చూడాలి ఇట్లా మొత్తం కూడా పొడి పొడిగా కావాలి. పొడి పొడి అయిన తర్వాత కూడా ఒక్కసారి పెద్ద మంట పెట్టి చిట చిట అనేటట్టుగా చూడాలి, అప్పుడు కరకర రాడేటట్టు ఉంటుంది దాని టేస్ట్ అనేది. ఇక ఇప్పుడు దాని అంతా ఒక పక్కకు నెట్టేసిన, ఇక ఇంకో చెంచా నిండా నెయ్యి తీసుకున్నా, ఇట్లా గిట్లా అనుడుతోనే అది మొత్తం కూడా కరిగిపోయింది. ఇక ఇప్పుడు ఇక బన్ను పొడి ఉంది కదా విత్ చక్కెర కలిపింది, అది కూడా అందులో వేసుకొని ఇక దీన్ని కూడా చిన్నగా మెల్లగా కలుపుతూ ఉన్నాము. ఇక అసలైన టేస్ట్ మనకు ఇక ఇక్కడ వస్తుంది. ఎక్కడ ఇది మొత్తం అన్నిటికీ కలగలిపిన తర్వాత పెద్ద మంట పెట్టాలి. ఇప్పుడు మనకి ఏ కలర్ కనబడుతుందిలా, జర్ర ఎర్ర ఎర్రగా కనబడుతుంది. కాదు కాదు, మొత్తం బెల్లం కలర్లో కనబడేటట్టుగా అసలు నోట్లో వేసుకుంటే కరకరలు ఆడాలి. ఇది బన్ను మెత్తగా ఉందే, ఎగ్ ఆమ్లెట్ మెత్తగా ఉందే అన్నట్టుగా అసలు ఉండనే ఉండదు. అట్లా రావాలంటే జర్రంతా స్టవ్ పెద్ద పెట్టాలి. ఏ డబ్బా డబ్బా దబ్బ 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 ఇక సరతం అన్న గంటనన్నా పెట్టేసి కలుపుతూనే ఉండాలి. అప్పుడు కేక్ స్మెల్ వస్తుంది. ఉట్టే కలిపేది వేరే ఉంటుంది, చిన్న మంట పెట్టేది వేరే ఉంటుంది. కాబట్టి ఇట్లా రావాలి. ఇది నోట్లో వేసుకున్నాం అనుకోండి నిజంగా కరకరలాడిపోతుంది. ఏ బన్నే ఆమ్లెటే అని మాత్రం మనం అస్సలే తీసి పడేయద్దు. ఏది చూడాలి మనకు డౌట్ వచ్చిందా అనేది కూడా చూసుకోవాలంటే కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఏమైనా ఇంత తీసి నోట్లో అయితే తెలుస్తుంది అది కరకరలాడుతుందా లేదా అనేది. నేను కూడా కరెక్ట్గా టేస్ట్ చేసిన, అయిందబ్బా ఎక్కడికైనా ఉంటానా ఇక దించేసుకొని తినిపోవాలి. ఇక మా ఆయన కిచెన్లోకి వెళ్ళి సారీ సారీ హాల్ నుంచి వెళ్ళి కేకలు అయితేనే ఉన్నాడు. ఇక ఒక పళ్ళెం నిండా అది అయితే గుమ్మరి చేసిన. ఇక ముందుగాలైతే ఎట్లుంది, ఇటు పక్క ఎట్లుంది అటు పక్క ఎట్లుంది అని చూసిన. అన్నీ కలగలిపిన తర్వాత ముందు పక్కేంది వెనక పక్కేంది అంతే. స్పూన్ పెట్టేసిన ఒక చెంచా తీసుకున్నా. నా కథ మీ ఒక్కసారి చిన్నగా టేస్ట్ చూసినా కథం అయిపోయిందిలా. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేసిన అంత మెత్త మెత్తగా ఉంటుంది కావచ్చు, ఏమున్నది ఆమ్లెట్ లెక్క ఆమ్లెట్ తిన్నట్టే ఉంటుంది కదా అని నేనైతే నార్మల్గానే అనుకున్నా. అసలు పోలిక లేదులా. మనం చేసుకునే ఆమ్లెట్కు ఇప్పుడు చేసిన ఈ బ్రెడ్ దానికైతే మాత్రం పోలిక లేదు. టేస్ట్ మాత్రం ఇంకొక లెవెల్లో ఉంది. కరకరలాడుతూ ఉంటే మాత్రం ఇక ఇక దిగుతుంటే దిగుతూనే ఉన్నాయి, చెంచాల మీద చెంచాలు టేస్టులకే పోతూనే ఉన్నాయి. అంత సూపర్గా అనిపించింది. సరే కానీ ఇంతకీ మీ ఫేవరెట్ food ఏంటిది ఒకసారి అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోని లైక్ చేయడం షేర్ చేయడం కూడా అస్సలే మర్చిపోండి. ఏ మర్చిపోకులి, మర్చిపోండి అంటే మర్చిపోతారా ఏంది?